Hi friends, welcome back to my channel. Stylish star Allu Arjun reject చేసిన hits and flops movies list. Number 1 Jayam. ఈ మూవీ 2002లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. నెంబర్ 2 భద్ర. ఈ మూవీ 2005లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. నెంబర్ 3 బొమ్మరిల్లు. ఈ మూవీ 2006లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. నెంబర్ 4 100% లవ్. ఈ మూవీ 2011లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. నెంబర్ 5 ఒక లైలా కోసం. ఈ మూవీ 2014లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. నెంబర్ 6 పండగ చేసుకో. ఈ మూవీ 2015లో రిలీజ్ అయ్యి హిట్ అయింది. నెంబర్ 7 కృష్ణాష్టమి. ఈ మూవీ 2016లో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. నెంబర్ 8 అర్జున్ రెడ్డి. ఈ మూవీ 2018లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. నెంబర్ 9 గీతా గోవిందం. ఈ మూవీ 2018లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. నెంబర్ 10 అరవింద సమేత. ఈ మూవీ 2018లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. నెంబర్ 11 నానీస్ గ్యాంగ్ లీడర్. ఈ మూవీ 2019లో రిలీజ్ అయ్యి యావరేజ్ అయింది. నెంబర్ 12 డిస్కో రాజా. ఈ మూవీ 2020లో రిలీజ్ అయ్యి డిజాస్టర్ అయింది. నెంబర్ 13 జాను. ఈ మూవీ 2020లో రిలీజ్ అయ్యి డిజాస్టర్ అయింది. ఒకవేళ ఈ మూవీస్లో అల్లు అర్జున్ ఏ మూవీ చేస్తే బాగుంటుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన మూవీ ఏదో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్.